సభ్యులు తన్నీరు రావు గారు సార్ ఈరోజు గౌరవ మంత్రి గారు ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయ ఆరు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని చెప్పారు రాష్ట్రంలో మీరు చూస్తే అధ్యక్ష బడా బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు వస్తున్నాయి చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇప్పుడు ఒక సంవత్సర కాలం నుంచి సంవత్సర కాలం నుంచి ఆరు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వకుండా సర్పంచులను ఎంపీటీసీలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గోసపుచ్చుకుంటా ఉంది అధ్యక్ష చివరిగా ఆ సర్పంచులు ఎంపీటీసీలు గవర్నర్ గారిని కలిసి మొరబెట్టుకున్నారు మంత్రుల్ని కలిసి మొరబెట్టుకున్నారు చలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్తే వాళ్ళను అరెస్ట్ చేసి అరెస్ట్ స్పీకర్ సార్ సభను కొంచెం ఆర్డర్లు పెట్టండి స్పీకర్ సార్ రెండు రోజులు మరినే ట్రైనింగ్ ఇచ్చింది ఇదేనా సార్ ట్రైనింగ్ సార్ బిఆర్ అధ్యక్ష బిఆర్ఎస్ పాలనలో తెలంగాణ పల్లెలు అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తీర్చిదిద్దబడ్డాయి పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అనే కార్యక్రమం పెట్టి ప్రతి నెల పల్లె ప్రగతి కింద గ్రామాలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చాం పట్టణ ప్రగతి కింద నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కింద ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా పోవడం వల్ల ఈ రోజు ఈ సమస్య వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇది నేను చెప్తున్నది కాదు కేంద్ర ప్రభుత్వం చెప్పింది దేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డులు ప్రకటిస్తే టాప్ ట్వంటీ అవార్డ్స్ లో పంతొమ్మిది అవార్డులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చాయి ఇరవైలో పంతొమ్మిది తెలంగాణకు తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది బిఆర్ఎస్ ప్రభుత్వాన్ని సో ఆ రకంగా పల్లెలు చేశాం ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టరు ట్యాంకరు ట్రాలీ నర్సరీ వైకుంఠ ధామము డంప్ యార్డ్ పెట్టి తెలంగాణ పల్లెలు దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత కేసీఆర్ పార్టీ అధ్యక్ష మేము గౌరవనీయులు మంత్రి గారిని కోరేది ఒక్కటే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఎఫ్సి నిధులు విడుదల కావట్లేదు ఈజీఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా డైవర్ట్ చేసినారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే డైవర్ట్ చేసినారు జీపీ జనరల్ ఫండ్ కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఫైనాన్స్ నుంచి క్లియరెన్స్ ఇయక చెక్కులు పాస్ గాక ఇలా సర్పంచులు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది అప్పులు చేసి బంగారం కూడా పెట్టి పనిచేస్తే ఈ బిల్లులు ఇవ్వాలి అధ్యక్ష ఒక్క నవంబర్ నెలలో నవంబర్ నెలలో బడా బడా కాంట్రాక్టర్లకు పన్నెండు వందల కోట్లకు పైగా బిల్లులు ఇచ్చారు ఒక్క నెలలో పన్నెండు వందల కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఇస్తారు ఈ చిన్న కాంట్రాక్టర్లు ఐదు లక్షలు పది లక్షలు చేసిన సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీల మీద ఎందుకు పగబట్టి కక్షతో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నేను ఈ రోజు ప్రభుత్వాన్ని అడుగుతున్న అధ్యక్ష ఈ రోజు పరిస్థితి ఏమైంది గ్రామ పంచాయతీలకు రెగ్యులర్ గా ఇవాల్సిన నిధులు ఇవ్వకపోవడం వల్ల చివరికి ఏం దాకా వచ్చిందంటే అమెరికా దేశం తెలంగాణకు పోతే చికెన్ గున్యా వ్యాధులు వస్తున్నాయి జాగ్రత్త అని అమెరికా దేశం ఆ దేశ పౌరులను హెచ్చరించే పరిస్థితి ఏర్పడ్డదంటే పల్లెల్ని ఏ రకంగా మీరు నిర్లక్ష్యం చేశారో అర్థమవుతా ఉంది ఇప్పటికైనా ఇది ఇప్పుడు అమెరికా తెలంగాణకు పోతే చికెన్ గున్యా వస్తుందని ఆ దేశ పౌరులను హెచ్చరించిందంటే ఇది మన రాష్ట్రానికి అవమానం ఈ దేశానికి కూడా అవమానం మీ పాలన ఆ రకంగా ఉన్నది సో దయచేసి మేం కోరేది ఒక్కటే అధ్యక్ష వీళ్ళు బిల్లులే కాదు అధ్యక్ష ఎంపీటీసీలు సర్పంచ్ జెడ్పీటీసీలు దిగిపై తొమ్మిది నెలలు అయింది ఇంకా వాళ్ళ జీతాలు కూడా పెండింగ్లు ఉన్నాయి ఒకటో తారీఖు జీతం ఇస్తామని చెప్తారు జెడ్పీ చైర్మన్లకు జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు దిగిపోయి తొమ్మిది నెలలైనా మూడు మూడు నెలల జీతాలు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఆ జీతాలియ రైతరి పనిచేసిన దానికి బిల్లులియ రైతరి వాళ్ళు మిత్తిలో కట్టలేక అప్పులు కట్టలేక ఇవాళ చాలా బాధల్లో ఉన్నారు నేను సూటిగా మంత్రి గారు అడిగేది ఒక్కటే దయచేసి త్వరలో ఇస్తాము తొందరలో ఇస్తాం కాదు అధ్యక్ష స్పష్టమైన డేట్ చెప్పి గ్రామ పంచాయతీ ఎన్నికలు మీరు పెట్టబోతున్నారు ఆ లోపు వాళ్ళ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్తా ఉన్నాం మీ మీ దాంట్లో ఏం చెప్పింది అధ్యక్ష ఈరోజు ఇది మీ మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది అధ్యక్ష రాజీవ్ గాంధీ గారు తెచ్చిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారంగా మీరు గ్రామ పంచాయతీలను లోపేతం చేస్తామన్నారు నిధులు విడుదల చేస్తామన్నారు కానీ మీరు ఏది కూడా చెయ్యకుండా ఇవాళ మోసం చేస్తున్నారు మాజీ సర్పంచ్లకు మాజీ ఎంపీటీసీలకు పింఛన్లు ఇస్తామన్నారు పింఛన్ మాట దేవుడి కానీ వచ్చే జీతం కూడా ఇస్తలేదు అధ్యక్ష ఆ పింఛన్ కూడా ఎప్పటి నుంచి ఇస్తారో జీతాలు ఎప్పటిలో క్లియర్ చేస్తారో బిల్లులు ఎప్పటిలో క్లియర్ చేస్తారో స్పష్టంగా చెప్పాలని మీ ద్వారా అడుగుతా ఉన్నా గౌరవ సభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు గౌరవ సభ్యులు రెడ్డి గారు అధ్యక్ష పంచాయతీరాజ్ బలోపేతం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చాలా చాలా సార్లు కూడా ముఖ్యమంత్రి గారు మంత్రులు చెప్తుంటారు ఇవాళ మేమందరం కూడా సర్పంచ్లకు చేయట్లేదని చెప్పేసి చివరి సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అనేక సర్పంచ్లను హైదరాబాద్ తీసుకొచ్చేసి మొత్తం కూడా చేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం అందరం కూడా మేము నిజంగానే అనుకున్నాం రాగానే వాళ్ళందరికీ ఏదో మద్దతుగా ఉండి చేస్తారు కదా అని చెప్పేసి అధ్యక్ష మా జనగామ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో నూట ఇరవై ఏడు గ్రామాల్లో ప్రతి సర్పంచ్కి దరిదాపుగా మొత్తం కలిస్తే ఇలా నలభై ఐదు కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఈ పన్నెండు నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా రాలే బచ్చనపేటలో ఒక చిన్న గ్రామం గంగాపురం అన్న ఒక దళిత మహిళ ఉన్నారు వీళ్ళని ఏం చేయాలని చెప్పేసి చిన్న విలేజ్ లో ఒక ఏడు లక్షలు ఉంది ఆ ఏడు లక్షల కోసం కూడా తిరిగి తిరిగి రాలేదు అధ్యక్ష చిన్న రామంచర్ల అని చెప్పేసి మాజీ సర్పంచ్ ఎండి కలీలా అని ఉంది బిడ్డ పెళ్లి పెట్టుకున్నారు దాదాపుగా ఇరవై ఐదు లక్షలు పెండింగ్ ఉన్నది మొత్తం కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారంగానే అది కూడా పెట్టుకున్నారు కుదవ పెట్టడానికి ఎలా లేని పరిస్థితి అదే బచ్చన్నపేటలో ఇంకోటి నాగిరెడ్డి పల్లి అని చెప్పేసి కూడా అంటే ఏ గ్రామం అయినా ఉంది అధ్యక్ష పల్లిలో భవానీ అని చెప్పేసి వాళ్ళ ఇల్లు కూడా కుదో పెట్టుకున్నారు ఎవరు బంగారం కుదో పెట్టుకున్నారు అధ్యక్ష మేము చేయలేదు అని చెప్పేసి మీకు అధికారం ఇచ్చిండ్రు మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఇస్తా అని చెప్పి చెప్పిండ్రు కాబట్టి ఇవాళ నా నియోజకవర్గంలో ఉండే నూట ఇరవై ఏడు సర్పంచ్లకు రావాల్సిన బిల్లులను దయచేసి ఒక వారం రోజుల్లో పది రోజుల్లో ఇవ్వాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని నేను కోరుకుంటున్నా వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళకు కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవాళ చేసే పరిస్థితి లేదు అందరూ కూడా సగం మంది మహిళా ప్రతినిధులు ఉన్నారు అందరు కూడా పేదవాళ్ళే మధ్యతరగతి తక్కువ ఉన్న వాళ్ళ అధ్యక్ష రెండవది వారు సార్ చెప్పారు ఈ బిల్లుల కోసం మిగతా వాళ్ళందరూ కూడా ఇవాళ సెక్రటరీకి లేకపోతే మిగతా దగ్గర పిలిపిస్తే నాలుగు గంటలకే వచ్చి అరెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష ఇప్పటికి నాలుగు సార్లు ఐదు సార్లు కూడా వాళ్ళందరినీ మహిళల్ని పొద్దున నాలుగు గంటల వాళ్ళ కల్లాపు అని చెప్పేసి అంటే పోలీసు వాళ్ళు ఆనాడు రజాకారులకు ఆ సమయంలో కూడా ఇంత యొక్క నిర్బంధం లేదు అధ్యక్ష మహిళా మహిళా పోలీసులు లేకుండా మహిళా మాజీ సర్పంచ్లని ఇవాళ అసెంబ్లీ దాని అధ్యక్ష అంతకంటే ముందు రోజు అరెస్ట్ చేసి లోపల పెడుతున్నారు దయచేసి మీరు బిల్లులు ఇవ్వ ఇచ్చి వాళ్ళ యొక్క నిరసన తెలియకుండా చేయండి ఆ నిరసన పాల్గొవట్లేదు చాదగా కావట్లేదు అంటే కూడా ఆ మహిళా సర్పంచ్ లను అరెస్ట్ చేయడం దయచేసి బంద్ చేయమని మంత్రి గారిని కోరుతా అధ్యక్ష గౌరవ సభ్యులు కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు అధ్యక్ష మీ ద్వారా ఒక